సంసార జంజాటంలో పడి భగవంతునిపై దృష్టిని కేంద్రీకరించలేకపోతున్నాం అంటారు. ఓకే, మంచిది. ఒకటి కనిపెట్టండి, ఒక నర్తకి నెత్తి మీద నీళ్ళ కుండ పెట్టుకుని నాట్యం చేస్తుంది, ఒక్క నీటి బొట్టు కూడా కింద పడకుండా. ఎలా? మనసును మొత్తం ఆ కుండ మీదే కేంద్రీకరించి నాట్యం చేస్తుంది. హావభావాలు పలికిస్తుంది, నాట్యం చేస్తుంది, చేతులు కదుపుతుంది, సంపూర్ణంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుంది. నీళ్ళ కుండ తొణకకుండా, ఒక్క చుక్క నీటి బొట్టు కింద పడకుండా. ఎలా? అది మనసుని భగవంతుని మీద ఏకాగ్రతగా నిలిపి మన కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు. సంసార జీవితంలో కూడా దేవునితో మనం అనుసంధానమై ఉండొచ్చు.